చికెన్తో గుత్తి వంకాయ. ఈ ఆలోచన నీకు ఎలా వచ్చిందని నన్ను అడగద్దు. ఒక వెరైటీ టేస్ట్ ట్రై చేశాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. చికెన్తో గుత్తి వంకాయ చూడండి, సూపర్గా ఉంది. చూడటానికే కాదు తినటానికి కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. మామూలుగా కామన్గా గుత్తి వంకాయ చేసుకునేది బదులుగా దాంట్లో చికెన్ కూడా చూపిస్తే ఎలా ఉంటుందో చూద్దామని ఒక ప్రయోగం చేశాను. సూపర్ సక్సెస్ అంతే. అదిగా అదిరిపోయింది, super. Hi hello, welcome to Vanta Mestri vlogs. నవనవలాడే బాపట్ల వంకాయ. ఈ వంకాయకి తగ్గట్టుగా బోన్లెస్ చికెన్ చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పల్లీలు, చిన్నులపాయ, అల్లం, కొబ్బరి, ఇంతే సింపుల్. వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు రౌండ్లు, స్మూత్గా అవసరం లేదు, బరగ్గా అయినా పర్లేదు, ఎట్లాగైనా పర్లేదు, రెండు రౌండ్లు తిప్పుకుంటే అది అట్లా వస్తుంది. దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఒక్క రౌండ్ తిప్పుకుంటే ఆ పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, కారం కా ఎక్కువ కావాలంటే కారం, ఉప్పు తగ్గ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కారం ఎంత కావాలంటే అంత. ఈ పేస్ట్ మొత్తం అయిన తర్వాత ఒకసారి రుచి చూసారంటే ఆ ఘాటుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారం ఎక్కువ వేసుకోవాలో తక్కువ వేసుకోవాలో మీ ఇష్టం. అది అట్లా వస్తుంది అనమాట పేస్ట్. ఆ పేస్ట్ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు వంకాయకి నాలుగు ఘాట్లు పెట్టుకొని ఈ పేస్టుని వంకాయల్లో కూరాలన్నమాట. అట్లా ఈ వంకాయలు బాపట్ల వంకాయ అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. అంటే మీకు బాపట్లో దొరికే వంకాయలు అంత బాగుంటాయి. మాది బాపట్లు కాబట్టి మాకు మంచి వంకాయలు దొరుకుతాయి. అవి అట్లా కూరుకొని దాంట్లో ఇప్పుడు చికెన్ పీసులు పెట్టేస్తాం. ఈ చికెన్ పీసులు డైరెక్ట్, దానికి ఏమి కోటింగ్ కొట్టలేదు, ఉప్పు కారాలు ఏం కలపలేదు. ఎందుకంటే మనం మసాలాలోనే పెడుతున్నాం దాన్ని. మసాలా లోపల కుక్ అయిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. అవి అట్లా ప్రతిదాన్ని కొంచెం శ్రద్ధగా ఓపికగా కూర్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రుచిగా తినాలంటే ఓర్పు అవసరమే, శ్రద్ధ అవసరమే. అవి అట్లా ఒక్కొక్క కాయ దాంట్లో మళ్ళీ చికెన్ ముక్కలు రెండు పెట్టుకొని మళ్ళీ దాన్ని పేస్ట్తో క్లోజ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవటమే.
అట్లా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మందపాటి బాండి, దాంట్లో ఆయిల్ పోసి ఒక్కొక్కటిగా పేర్చుకుంటున్నాం. అది సైజు పెద్దయా చిన్నయా అవసరం లేదు, మంచి లేతకాయలు అయితే సూపర్ టేస్ట్ వస్తుంది అది. కానీ చేయటమే కాదు కానీ తినేటప్పుడు కూడా చాలా బాగుంది. ఒకసారి చేసి తిన్నాను, అది బాగుందని వీడియో కింద మలుస్తున్నాను అంతే. అది ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేసుకోవచ్చు, చికెన్ మసాలా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ధనియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట, మీ టేస్ట్కి తగ్గట్టుగా. అని ఇందాక పేస్ట్ చూపించాం కదా, ఆ పేస్ట్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసాం కదా, వాటిలోనే మీరు చికెన్ మసాలా వేసుకోండి, గరం మసాలా వేసుకోండి, ఇంకా కావాలంటే మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ మిగిలిపోయిన పేస్ట్ మొత్తం దాంట్లో వేసేసాం అనమాట. అది ఇప్పుడు మెల్లగా మగ్గనిస్తున్నాం. మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. అదిగో కొత్తిమీర ఫైనల్ టచ్ చేస్తున్నాం అనమాట, కొత్తిమీర అంతే. ఇప్పుడు అద్దిరిపోయే చికెన్ గుత్తి వంకాయ రెడీ అయింది. ఇక తినటమే లేటు, నేను తినేస్తున్నాను. Thank you.